అందరికీ నమస్కారం. ఆరోగ్యంగా ఆనందంగా జీవించడానికి మా CNS cooking కంపానియన్కి స్వాగతం. చాలామంది చామదుంపలు తినడానికి చాలా భయపడుతూ ఉంటారండి. చామదుంపలు అంటేనే కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు వస్తుంటాయని, అది వండినా కూడా జిగురు జిగురుగా ఉంటుందని, అది పిల్లలు ఇష్టపడరని, అందుకని చాలామంది చామదుంపలు తినటం మానేసి ఉంటారు ఈ రోజుల్లో. కానీ చామదుంపల్లో ఉండే పోషకాలు కనుక మీరు కనుక్కుంటే కనీసం వారానికి ఒక్కసారైనా, ఒకవేళ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకు ఒకవేళ కాళ్ళు నొప్పులను చేసి పెట్టకపోయినా పిల్లలకైనా చేసి పెడతారండి. ఒక ప్రకృతి మనకిచ్చిన ఒక వరం చామదుంపలు. మరి అన్ని పోషకాలు ఉండే చామదుంపల్ని మనం కూర వండితే జిగురు వస్తుందనో, లేకపోతే పెద్దవాళ్ళకు తింటే కీళ్ళ నొప్పులు వస్తాయనో మనం వండకుండా ఇంట్లో ఆపేయటం అనేది చాలా తప్పు. కూర జిగురు రాకుండా, పెద్దవాళ్ళ కీళ్ళ నొప్పులు రాకుండా ఎలా వండుకోవాలో నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వంటని పెద్దవాళ్ళు మనకన్నీ ప్రతి ఒక్కదానికి ఒక దానికి తగ్గట్టు ఏదో ఒక టిప్పు చెప్పే నేర్పిస్తారండి. కానీ మనం అది కనుక్కోలేక ఆ టిప్ కొన్ని కొన్ని మనం వాళ్ళు చేసినవి మనం చేయకుండా కొత్త రకాలుగా మసాలా పొడులు అవి ఇవి వేస్తూ మన ఆరోగ్యాన్ని మనమే చెడగొట్టుకుంటున్నాం. ఇవాళ పాత వాళ్ళు చెప్పిన పద్ధతిలోనే, అంటే మా అమ్మమ్మ చెప్పిన పద్ధతిలోనే మనం కర్రీ ఎలా చేసుకోవాలో, ఆరోగ్యంగా ఎలా ఉండాలో, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఇట్లాంటివి ఏమీ రాకుండా హెల్తీగా ఎలా వండుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా చామదుంపల్ని అర కేజీ చామదుంపలు తీసుకున్నానండి, ఉడకబెట్టుకున్నాను. తర్వాత ఒక 3 ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు, 2 టమోటాలు, 4-5 పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక్క స్పూను జీలకర్ర వేసుకున్నాను, ఒక స్పూను తాలింపు గింజలు వేసుకున్నాను, ఒక్క హాఫ్ స్పూన్, అర స్పూన్ మాత్రం మెంతులు వేసుకున్నానండి. ప్రతి పులుసు కూరలో మెంతులు అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఎందుకంటే పులుసు తినటం వల్ల మనకి ఏదన్నా హాని జరుగుతుంది అంటే ఆ మెంతులు వేయటం వల్ల అది అనేది పోతుందండి. అంటే పులుసు కూరలు చాలామంది తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయని, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయని అట్లాంటివన్నీ. అవి మెంతులు వేయటం వల్ల అది కవర్ అవుతుంది. అందుకని నేను ఆల్రెడీ 2-3 వీడియోస్లో మీకు చెప్పాను, పులుసు కూరలు వాడే ప్రతి దాంట్లో నేను మెంతులు వేస్తాను, మా అమ్మమ్మ నాకు ఇలాగే అలవాటు చేసిందని, దాని బెనిఫిట్ ఇది, అందుకని ఇలా వేస్తాను. తర్వాత కొంచెం కరివేపాకు, 4 ఎండుమిర్చి కూడా తుంచి వేసుకున్నాను. అవి బాగా పోపు బాగా వేగాక ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి తొందరగా రావటం కోసం కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకుంటే త్వరగా గోల్డెన్ కలర్లోకి వస్తాయి. ఒకేసారి ఉప్పు, కర్రీకి సరిపడా ఉప్పు ఒకేసారి ఉల్లిపాయల్లో వేసేయొద్దండి. కొంచెం మాత్రమే ఉల్లిపాయలు వేగడానికి, త్వరగా వేగడానికి సరిపడా ఉప్పు మాత్రమే వేసుకోవాలి. ఒకేసారి ఎలాగో వేసేస్తున్నాం కదా అని చెప్పి ఒక్కసారి ఉప్పు మొత్తం వేసేస్తే మనకి ఆ ఉప్పు అంతా ఉల్లిపాయలకే పట్టేస్తుంది. స్టార్టింగ్లోనే కాబట్టి ఉల్లిపాయలకే పట్టేస్తుంది. ఉల్లిపాయ ముక్క తినేటప్పుడు ఉప్పగా ఉంటుంది. మిగతా ఏవన్నా మనం వేసిన కర్రీస్, కూరగాయలు, వెజిటబుల్స్ అవేమో కొంచెం చప్పగా ఉంటాయి. అందుకని ఉల్లిపాయలు వేగేటప్పుడు ఉల్లిపాయలకు సరిపడా సాల్ట్ మాత్రమే వేసుకోవాలి మనం. అప్పుడే ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఉప్పు అనేది మొత్తం కర్రీ అంతటికి సమానంగా ఉండేలా ఉంటుంది మనం తర్వాత వేసుకోవడం వల్ల. ఉల్లిపాయలు చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి తొందరగా వచ్చేసాయి. ఇప్పుడు 2 టమాటాలు తీసుకున్నాను కదా, ఆ టమాటాలని ఇలా పీసెస్లా కట్ చేసుకొని వేసుకొని మనం మూత పెట్టుకుందాం త్వరగా మగ్గిపోవడానికి. మూత పెట్టుకుంటే 5 నిమిషాల్లో మగ్గేది 2 నిమిషాల్లో మగ్గిపోతుందండి ఆ ఆవిరికి. చూసారా ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అనేది నేను ఏ కర్రీలో అయినా కొంచెం ముందే వేసేయనండి ఆయిల్లో, తర్వాత ఉల్లిపాయలు వేసిన తర్వాత టమాటాలు వేసిన తర్వాత వేస్తాను. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కల్లుప్పు తీసుకుంటున్నాను. కొలతగా మీకు చెప్పాలి అని అంటే అరకిలో చామదుంపలకి 3 పెద్ద సైజు ఉల్లిపాయలకి ఒక 2 స్పూన్లు గల్లుప్పు అనమాట, 3 స్పూన్లు కారం, 3 స్పూన్లు కారం. చింతపండు పులుసు మనం పోసుకుంటున్నాం కదా, అందుకని 3 స్పూన్లు కారం వేసుకోవాలి. పులుసు పోసుకోకుండా టమాటా కర్రీ లాగా చేసుకునే పని అయితే మాత్రం 1.5 స్పూను 2 స్పూన్లు కారం సరిపోతుంది. కొంచెం పుదీనా వేసుకుంటున్నాను ఆ ఫ్లేవర్ కోసం. పుదీనా ఇంట్లో ఉంది కాబట్టి వేస్తున్నానండి, అదేం కంపల్సరీ ఏం కాదు. కొంచెం ఆ ఫ్లేవర్ అనేది ఆ కర్రీలోకి దిగితే టేస్ట్ బాగుంటుందని వేసుకుంటున్నాను. ఇలా చక్కగా అంతా మగ్గిపోయిన తర్వాత ఆ కారం అనేది, మనం కారం వేసాం కదా, ఆ కారం అనేది మాడిపోకుండా కొంచెం వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే టమాటాల్లో వాటర్ అనేది లేకుండా అంతా మగ్గిపోయింది కదా, ఆ కారం మాడిపోతుంది. అందుకని కొంచెం వాటర్ పోసుకుంటే కారం మాడకుండా వేగుతుందనమాట. కొంచెం వాటర్ తీసుకుంటున్నాను ఇప్పుడు. నేను చెప్పాను కదండి పులుసు కూరల్లో మెంతులు అనేది నేను ఎందుకు వాడతానో, ఇది ఒక బెనిఫిట్ అండి మెంతులు వాడడం పులుసు కూరల వల్ల.
మనకి హెల్త్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి పులుసు కూరలు తినేటప్పుడు కొంచెం మెంతులు వేసుకుంటే. అందుకేనండి పెద్దవాళ్ళు కూడా చేపల కూర అట్లాంటివి వండేటప్పుడు చేపలలో ఎక్కువ పులుసు పోస్తాం కాబట్టి కంపల్సరీ మెంతి పొడి వేసుకోవాలి అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు మనం మెంతులు మర్చిపోయి ధనియాలు ఈ మసాలా ముద్దని ఇంత ముద్ద నూరేసి వేస్తున్నాము. కానీ ఒక్కసారి మసాలా ముద్దలు వేసుకోకుండా మెంతి పొడి వేసుకొని చేపల పులుసు పెట్టుకోండి, అది ఎంత టేస్ట్గా ఉంటుందో. ఆ 2 పూటలు తిన్నా కూడా ఆ చేపల పులుసు మనకి ఎటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. పెద్దవాళ్ళు మనకు అన్నీ మంచివే చెబుతారండి. మనమే కనుక్కోలేకుండా పిచ్చితనంగా వాళ్ళకేం తెలుసు అనుకుంటాం. వాళ్ళకి తెలిసినవన్నీ నిజంగా మనకు తెలియవండి. వాళ్ళు కాకపోతే సైన్స్ లాగా చెబితే మనకు అర్థం కాదని ఆ రోజుల్లో ఇలా చెప్పి చూశారు. మనం ఏంటంటే సైన్స్ని పట్టుకొని ఇప్పుడు వాళ్ళకేం తెలియదు మనకే అన్నీ తెలుసు అని పిచ్చి నమ్మకాల్లో పడిపోయాము. కానీ పెద్దవాళ్ళకి తెలిసిందే కరెక్ట్ అండి. ఎప్పటికైనా సరే వాళ్ళకి అన్నీ తెలిసే చెప్పారు, కానీ ఇలా చెప్పారు అంటే సైన్స్ లాగా చెప్పకుండా ఇలా వంటల్లో చూపించడం ఇలా చెప్పారు. మనం చక్కగా అవి కనుక్కొని వండుకుంటే మనకి హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన అవసరం ఎక్కువ ఉండదు. మన పిల్లలకి మనం హెల్దీ ఫుడ్ అందించిన వాళ్ళం అవుతాము, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. ఇంకా ఈ అసలు మేము పులుపులు, కారాలు, ఉప్పులు పెద్దగా తినము అనుకుంటే చామదుంపలను మాత్రం మిస్ చేసుకోవద్దు. చక్కగా ఫ్రై ఐటమ్స్ చేసుకోండి. ఫ్రై ఐటమ్స్, చామదుంపలు చిప్స్ ఇలాంటివి చేసుకోండి. ఎందుకంటే గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయండి. ఒక్కసారే గ్లూకోజ్ అనేది రిలీజ్ అవ్వకుండా మన బాడీలోకి వెళ్ళిన తర్వాత స్లో స్లోగా కొంచెం కొంచెంగా గ్లూకోజ్ అనేది వస్తూ ఉంటుంది చామదుంపలు డైజెషన్ అయ్యేటప్పుడు. అందుకని పిల్లలకి చాలా మంచిది. పిల్లలకి కాదు, పెద్దవాళ్ళకి కాదు, ఓల్డ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి కాదు, ఎవరికైనా చామదుంపలు అనేది చాలా మంచిది. కాకపోతే ఈ పులుసులు వేయటం వల్ల మాత్రమే కీళ్ళ నొప్పులు, ఈ ఉప్పులు అవనేది ఎక్కువ తగిలిస్తున్నాం కాబట్టి మాత్రమే ఈ నొప్పులు అనేది వస్తాయి మనకి. మనం ఇలా ఫ్రై ఒకవేళ కీళ్ళ నొప్పులు ఎక్కువగా ఉండే వాళ్ళకి అసలు పులుసు తినకూడదు అన్నారు డాక్టర్లు అనుకునే వాళ్ళకి చక్కగా వారానికి ఒక్కసారైనా ఫ్రై లాగా చేసి పెట్టండి. మనకి ప్రకృతి ఇచ్చిన ప్రతి దాన్ని మనం వారానికి ఒకసారో 10 రోజులకు ఒకసారో మన హెల్త్, మనం ఆరోగ్యానికి వంటల్లోనో లేకపోతే పండ్ల ద్వారానో తీసుకుంటే మనకు అన్నీ మనకి హెల్త్కి కావాల్సిన అన్ని ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ అందుతాయండి. ఎక్కువగా కాల్షియం ఉంటుంది, జిగురు ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. అందువల్ల ఎక్కువగా కాల్షియం ఉంటుంది ఇందులో. ఖచ్చితంగా ఇది కనుక వారానికి ఒక్కసారి తింటే మీరు కాల్షియం ట్యాబ్లెట్స్లు, బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్ వాడాల్సిన అవసరమే రాదండి. చూసారా కర్రీ ఎంత టేస్ట్గా జిగురు లేకుండా ఎంత గుజ్జుగా వచ్చేసిందో. అస్సలు పులుసుకు జిగురు ఉండదు, కానీ ముక్క తినేటప్పుడు మాత్రం కొంచెం అయినా జిగురు తగులుతుంది. పిల్లలకు అలవాటు చెయ్యండి, ఇది తింటేనే మంచిది మనకి అని చెప్పి పిల్లలకు అలవాటు చెయ్యండి. అలవాటు చేస్తే వాళ్ళు నేర్చుకుంటారు, రేపు వాళ్ళ పిల్లలకి నేర్పిస్తారు. ఇప్పుడు మనం పిల్లలు తినట్లేదని వదిలేస్తే రేపు వాళ్ళ పిల్లలకు వాళ్ళు ఏం నేర్పిస్తారు చెప్పండి. మనమే మన పిల్లలకు మంచి అలవాట్లు నేర్పించాలి, వాళ్ళు వాళ్ళ పిల్లలకి నేర్పించుకోగలుగుతారు. ఓకేనా అండి? Thanks అండి.
Thanks for watching CNS cooking companion. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.